కమిషనర్ గారు కానీ, కార్పొరేటర్స్ కానీ, ప్రజలు కానీ ఎవరు బాగా ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రాంతంలో ముందు పనులు చేయాలి. ఒక మాదిరిగా ఉన్న కాడ మళ్ళీ చేసుకుందాం. అసలు దారి లేని కాడ, అసలు డ్రైన్ లేని కాడ బాగా ఇబ్బంది పడే ప్రజలు ఎక్కడుంటే అక్కడ మనం వచ్చినటువంటి ముందు పైసలు అక్కడ ఖర్చు పెట్టండి. వాటిని కూడా పది కాలాల పాటు మళ్ళీ ఇబ్బంది లేనటువంటి రీతిలో రోడ్లు వేసినా, డ్రైన్లు కట్టినా మనకి మళ్ళీ ఒక పాతిక ముప్పై సంవత్సరాలు యాభై సంవత్సరాల దాకా వాటిని డిస్టర్బ్ చేసే పరిస్థితి రావద్దు. కట్టినప్పుడు స్ట్రైట్గా ఉండాలి, లెవెల్స్ ఉండాలి, రోడ్లన్నీ కూడా బ్రహ్మాండంగా చేసుకుంటే అక్కడ నివసించే ప్రజలకి మీకు సౌకర్యం. ఆ మురికి కోపాల్లో ఉండేదానికంటే వచ్చే డబ్బుల్ని పక్కాగా పరిశుభ్రంగా ఉండేటట్టుగా మీ పరిసర ప్రాంతాలు ఉంటే మీకు ఆరోగ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఆ రకంగా కాకుండా ఏదో రకంగా చేస్తున్నారు మనం పట్టించుకోవద్దు అని అంటే బాధపడేది మనం. కమిషనర్ గారు ఇక్కడ ఉండడు, అదేవిధంగా అధికారులు కూడా ఇక్కడ శాశ్వతం కాదు, నేను కూడా శాశ్వతం కాదు. కాబట్టి మీరు శాశ్వతం, మీరు ఇక్కడే బతకాలి, ఇక్కడే ఉండాలి, ఇక్కడ మీ పిల్లలు కూడా ఇక్కడే జీవించాలి. కాబట్టి ఆ పని మీది, ఆ డబ్బులు మీయి. కాబట్టి వాటిని పక్కాగా పకడ్బందీగా పనికొచ్చేటట్టుగా ఖర్చు పెట్టుకోవాలి. ఆ రోడ్లు అందంగా ఉండటంతో పాటు ఎక్కడా కూడా ఆక్రమించుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు అందరూ నచ్చజెప్పి ఆ రోడ్డు మళ్ళీ పది కాలాల పాటు ఉపయోగపడేటట్టుగా. ఇప్పుడు ఈ డివైడర్ ఉంది, ఇది మీకు అవసరమా లేకపోతే ఇబ్బంది ఉందా, సౌకర్యంగా ఉందా? సౌకర్యంగా ఉంటే ఉంచుకోండి, ఇబ్బందిగా ఉంటే కమిషనర్ గారికి మేయర్ గారికి చెప్పండి. చేసిన పనులు ఎవరికి ఇబ్బంది కలగకూడదు, ప్రజలకు ఇబ్బంది కలగకూడదు. కాబట్టి దయచేసి డివిజన్ ప్రజలే కాకుండా ఖమ్మం ప్రజలు, ఇప్పుడు ఖాళీ స్థలాలు ఉన్నాయి, అవి ఎవరియో, వాళ్ళు ఎక్కడ ఉంటారో, ఆ మురికి నీళ్ళన్నీ అందుట్లోకి వస్తాయి, దోమలు ఉంటాయి, పందులు ఉంటాయి, జబ్బులన్నీ మన దగ్గరే ఉంటాయి. ఇందాక ఎవరో వచ్చారు చికెన్ గున్యా ఉందని, ఎందుకు రాదు చికెన్ గున్యా? మనం తెచ్చుకుంటే రాదా? ఆ స్థలం ఎవరితో మాట్లాడి వాళ్ళని లెవెల్ చేసి నీళ్లు నిలవకుండా చేసి దానికి ఫెన్సింగ్ చేసి పందులు వెళ్లకుండా నీళ్లు నిలవకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? ఎవరు చెప్పాలి దాన్ని? అందుకనే కమిషనర్ గారికి చెప్తున్నా, వార్నింగ్ ఇచ్చేసి దాన్ని మున్సిపల్ ప్రాంతంగా మీరు ప్రకటించండి. దయచేసి బోర్డు పెట్టండి, ఈ భూమి మున్సిపాలిటీది. ఒక నెల రోజుల్లో వచ్చి వాళ్ళు చేసుకుంటారా చేసుకోరు, లేకపోతే యాక్షన్ పెట్టండి. ఎందుకంటే ప్రజలకు అసౌకర్యం కదా. నాకు డబ్బులు ఎక్కువ ఉన్నాయి, నేను అక్కడ ఒక ఫ్లాట్ అక్కడ ఒక ఫ్లాట్ కొనుక్కొని నేను ఎక్కడో బెంగళూరులోనో హైదరాబాద్లో ఉంటే చుట్టుపక్కల మురికి నీళ్ళన్నీ వచ్చి ఆ స్థలంలో ఉండి అక్కడ దోమలు ఈగలు పందులు పండుకుంటే మేము బతకాలా, పక్కింటోళ్ళు సావాలా?
ఎందుకట్లా? కాబట్టి దయచేసి మీరు ఏ డివిజన్కి ఆ డివిజను ఖాళీ స్థలాలు పరిశుభ్రంగా ఉండాలి, అందుట్లో నీళ్లు నిలవకూడదు, దానికి ఫెన్సింగ్ చేసుకోమనండి, ఓపిక ఉన్నోళ్ళు ఓపిక ఉన్నట్టు చేసుకోమనండి, లేకపోతే దాన్ని ఏం చేస్తారో మీరే నిర్ణయించుకోండి. కాబట్టి దయచేసి ఏదైనా రోడ్డు ఎడల్పు కావాలనుకుంటే కూడా మీ బజారు వాళ్ళు అందరూ కలిసి చెప్తే చేస్తా, నాకై నేను పడగొట్టను. ప్రజలకు అసౌకర్యంగా ఉంది, మాకు కూడా బాగలేదు, ఈ రోడ్డు ఎడల్పు ఉంటే మా వీధి బాగుపడుద్ది అంటే మీరు చెప్తే చేస్తా. కమిషనర్ గారికి కూడా అదే చెప్పాను, ఆ వీధి వాళ్ళు అందరూ అడిగితే చెయ్యండి, ప్రజలు అడిగితే చేయండి, ప్రజల కోసం చేయండి, నా కోసమో నీ కోసమో చేయొద్దు. కాబట్టి దయచేసి ఖమ్మం పట్టణం ఒక పద్ధతికి రావాలంటే అందరం కలిసిమెలిసి ఉండాలి. ఇక్కడ రాజకీయాలు అవసరం లేదు, ఇక్కడ పార్టీలు అవసరం లేదు. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటే అంతకంటే మనకు కావాల్సింది ఏమీ లేదు. కాబట్టి దయచేసి నాకు ఎంత శక్తి ఉంటే అంత ముఖ్యమంత్రి గారిని అడిగి నిధులు తీసుకొచ్చి ఖమ్మం పట్టణానికి గతంలో చేసిన పనులు కొన్ని అసౌకర్యంగా జరిగినాయని, కొన్ని అవకతవకలు జరిగినాయని, కొన్ని అవినీతి జరిగినాయని, గోళ్లపాడు ఛానళ్ళు మూసేశారని, లకారం సర్ప్లస్ వేర్ని మూసేశారని, దానివల్ల వరదలు వచ్చినాయని, ఇవన్నీ మనం చూస్తున్నాం.